అమరావతిలో ఎన్టీఆర్ విగ్రహం కోసం పదిహేడు వందల యాభై కోట్లు వెచ్చించడం సరైన విధానం కాదని మెడికల్ కాలేజీల పరిరక్షణ కమిటీ అభిప్రాయపడింది. ఈ మేరకు రామన్నపేట జనచైతన్య వేదిక కార్యాలయంలో కమిటీ ప్రతినిధులు లక్ష్మణరావు, డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు, లక్ష్మణ్ రెడ్డి ఆదివారం మీడియాతో మాట్లాడారు. ఎన్టీఆర్ విగ్రహం కోసం ఖర్చు చేసే పదిహేడు వందల యాభై కోట్లతో ఏడు మెడికల్ కాలేజీలను నిర్మించవచ్చని తెలిపారు. ప్రజాధనం వృధా చేస్తే ఎన్టీఆర్ ఆత్మ శాంతించదని వారు వెల్లడించారు. మెడికల్ కాలేజీల పీపీపీ విధానం వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటిస్తున్న రెండు నిర్ణయాలు పరస్పర విరుద్ధంగా ఉన్నాయని ప్రభుత్వ మెడికల్ కాలేజీల పరిరక్షణ కమిటీ భావిస్తుంది. ఒక నిర్ణయం పది మెడికల్ కాలేజీలకి కేవలం ఐదు వేల కోట్లు ఖర్చు చేయాలి. ఐదు వేల కోట్లు మా దగ్గర లేవు, మేము పీపీపీ పద్ధతిలోకి వెళ్తున్నామని ఒక పక్క ప్రకటిస్తూ ఉన్నారు. రెండో నిర్ణయం ఇటీవల మంత్రి నారాయణ గారు ప్రకటించారు. నీరుకొండ గ్రామం వద్ద పదిహేడు వందల యాభై కోట్లతో ఎన్టీ రామారావు విగ్రహాన్ని నిర్మిస్తామని చెప్పేసి. మేమేమంటున్నామంటే ఎన్టీ రామారావు గొప్ప వ్యక్తి, అందరం గౌరవించేటటువంటి వ్యక్తి. వాస్తవంగా ఎన్టీ రామారావు గారు ముఖ్య తొలిసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిద్ధార్థ మెడికల్ కాలేజీ ప్రైవేట్ కాలేజీని ఆయన ప్రభుత్వ రంగంలోకి ఆ యాజమాన్యాన్ని ఒప్పించి తీసుకుని ఈరోజు అది సిద్ధార్థ మెడికల్ కాలేజీ ప్రభుత్వ రంగంలో ఉంది, మీకు తెలిసిన విషయం. అదే అక్కడే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ కూడా వచ్చింది. అటువంటి భావాలు కలిగినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు. కాబట్టి ఎన్టీ రామారావుని గౌరవించడం అంటే పేద ప్రజల్ని, నిరుపేదల్ని గౌరవించడం. అందువలన ప్రభుత్వం నిర్ణయాన్ని పునరాలోచించుకోవాలి. పీపీపీ పద్ధతిలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ఆ విధానాన్ని విరమించుకుని ప్రభుత్వమే ఈ పది మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
ప్రభుత్వ సొమ్ముని దాదాపు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఒక విగ్రహం ఈ రాష్ట్రంలో నీరుకొండ పైన ఆ కొండపైన తీసుకురావడానికి ఖర్చు పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఇదే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు మెడికల్ కళాశాలకి కేటాయిస్తే మిత్రులు డాక్టర్ ఆలా వెంకటేశ్వర గారు చెప్పినట్టుగా ఏడు మెడికల్ కళాశాలలు పూర్తవుతాయి. మంగళగిరి దగ్గర ఉన్న ఎయిమ్స్ లాంటి చాలా ప్రసిద్ధమైన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అయినా ఆ డబ్బుతో వస్తుంది. ఆంధ్రప్రదేశ్ అక్షరాస్యతలో ముప్పై ఆరో స్థానంలో ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్న నిరక్షరాస్యుల్ని అక్షరాస్యులుగా మార్చడానికి, లక్షలాది మందిని మార్చడానికి పదిహేడు వందల యాభై కోట్లు ఉపయోగపడుతుంది. ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్స్ అరకొర సౌకర్యాలతో సరైన మరుగుదొడ్లు లేక, సరైన రక్షిత మంచినీటి లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి హాస్టల్కి దాని అభివృద్ధికి ఈ డబ్బు ఉపయోగించవచ్చు. ఈ రాష్ట్రంలో అతి పేదలు, చిత్తు కాగితాలు ఏరుకుంటూ జీవించే వాళ్ళు, రకరకాలుగా కనీస అవసరాలు కూడా పొందలేని వాళ్ళు.
స్వర్గీయ ఎన్టీఆర్ ముప్పైవ వర్ధంతి జరుపుకుంటున్నాం. వారు ఎప్పుడు కూడా పేద ప్రజలే నా దేవుళ్ళు అంటూ ఉండేవారు. ఇవాళ ఎన్టీఆర్ గారికి నివాళులు అర్పించడం అంటే పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులు చేస్తే అది నిజమైనటువంటి ఉపయోగకరమైనటువంటి ఎన్టీఆర్ గారికి నిజమైన నివాళులు అర్పించడం అవుతుంది. అట్లా కాకుండా పేదలకు వ్యతిరేకమైనవి ప్రజాధనంతో నిరుపయోగమైనటువంటి పనులు చేసినట్లయితే ఈరోజు ఎన్టీఆర్ గారి ఆత్మ క్షోభిస్తుందని చెప్పేసి చెప్పవచ్చు. ఇటీవల మన రాష్ట్ర ముఖ్య మంత్రి గారైనటువంటి నారాయణ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. నీరుకొండలో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి స్వర్గీయ ఎన్టీఆర్ గారి విగ్రహం ఒకటి నెలకొల్పుతామని చెప్పేసి అంటున్నారు. ఆ తర్వాత అంతకుముందు మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, గత ముఖ్యమంత్రి గారు ఋషికొండలో భవనాలు నిర్మించారు, దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు వృధా ఖర్చు చేశారు.